Internal democracy ఈ పదం వింటే చాలు కాంగ్రెస్ గుర్తుకు వస్తుంది. అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ లీడర్ల ఫైటింగే వేరు. ఇప్పుడు తెలంగాణలో పవర్లో కాంగ్రెస్ కు ఆ నలుగురు ఎమ్మెల్యేల తీరు కంట్లో నలుసులా మారిందట. వాళ్ళిస్తున్న స్టేట్మెంట్లు ప్రభుత్వానికి తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయట. ఓపెన్ స్టేట్మెంట్లు, వారు వేస్తున్న అడుగులు హస్తం పార్టీలో కాకరేపుతున్నాయట. ఇంతకు ఎవరా నలుగురు ఎమ్మెల్యేలు, వాళ్ల తీరు ఎందుకలా, ఆ ఎమ్మెల్యేల ఎజెండా ఏంటి, వారి విషయంలో ప్రభుత్వం ఆలోచన ఏంటి?
ఆ నలుగురు ఎమ్మెల్యేల తీరుతో కాంగ్రెస్ సర్కార్కు హెడేక్. ఒక్కో నేతది ఒక్కో స్టైల్, ఒక్కొక్కరిది ఒక్కో రూట్. సీఎం రేవంత్ టార్గెట్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బాణాలు. యెన్నం శ్రీనివాసరెడ్డి, అనిరుద్ రెడ్డిల తీరుపై ఆసక్తికర చర్చ. సీఎం జిల్లా టూర్కు వెళ్లినా లైట్ తీసుకుంటున్న దొంతి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కు ప్రతిపక్ష పార్టీల కంటే సొంత పార్టీ నేతల తీరే ఎక్కువ ఇబ్బందికరంగా మారుతోందట. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే నలుగురు ఎమ్మెల్యేల తీరైతే సంథింగ్ డిఫరెంట్గా ఉందట. వాళ్లు తమ అభిప్రాయాలను ఓపెన్ డయాస్ మీదే చెప్పేస్తూ ప్రభుత్వాన్ని, పార్టీని ఇరకాటంలో పెట్టేస్తున్నారట. ఆ నలుగురు విషయంలో ఏం చేద్దాం, ఎలా అయితే వాళ్ల నోళ్లు మూతపడతాయనే దానిపై తర్జన భర్జన పడుతున్నారట ప్రభుత్వ పెద్దలు. కాంగ్రెస్ పార్టీలో రెగ్యులర్ హాట్ టాపిక్గా మారారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తనకిచ్చిన మాట ప్రకారం మంత్రి పదవి ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఒకవైపు ప్రభుత్వాన్ని, మరోవైపు పార్టీని ఏరుకున పెట్టేలా కామెంట్స్ చేస్తున్నారు. పదేళ్లు సీఎంగా ఉంటానని రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ను రాజగోపాల్ రెడ్డి తప్పుబట్టారు. ఆ తరువాత సోషల్ మీడియా వేదికగా ఒక్కోసారి ఒక్కో అంశాన్ని లేవనెత్తుతున్నారు. లేటెస్టుగా ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టు విషయంలో కూడా Rajagopal Reddy comments hot topic అయ్యాయి. రైతులకు న్యాయం జరిగేందుకోసం ప్రభుత్వంపై పోరాటం చేస్తానని, అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలేమో అంటూ పెద్ద బాంబే పేల్చారు. రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలను పార్టీ నాయకత్వం కూడా గమనిస్తోంది. క్రమశిక్షణ విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై ఓ నిర్ణయానికి రాలేకపోతోంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా పాలమూరు ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేల తీరు ఇటు ప్రభుత్వానికి అటు పార్టీకి చిక్కులు తెస్తున్నారట. Mahabubnagar M L A Yennam Srinivas Reddy, Jadcherla M L A Anirudh రెడ్డిల తీరు సర్కార్కు హెడేక్గా మారుతోందట. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హైదరాబాద్లోని ఓ హోటల్లో నిర్వహించిన రహస్య సమావేశం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్గా మారింది. ఈ అంశం పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. తరువాత ఓ రియల్ ఎస్టేట్ కంపెనీకి అనుమతులపై కూడా అనిరుద్ రెడ్డి సీఎం రేవంత్ను ఇరకాటంలో పెట్టేలా కామెంట్స్ చేశారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఈ మధ్య ఒక పత్రికలో రాసిన వ్యాసం కూడా చర్చకు దారితీసింది. ఏదైనా చెప్పదలుచుకుంటే స్వయంగా తనకు వచ్చి చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు చెబుతున్నా నేతలు మాత్రం తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తపరుస్తున్నారు. ఊరూవాడ ఇక్కట్లు తీర్చరా అంటూ ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తూ యెన్నం శ్రీనివాసరెడ్డి రాసిన పత్రికా వ్యాసాన్ని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేస్తూ యెన్నం అభిప్రాయాలను తాను స్వాగతిస్తున్నానని పోస్ట్ చేశారు. రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్ను ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి రీట్వీట్ చేస్తూ స్వాగతించారు. ఈ వ్యవహారం కూడా కాంగ్రెస్లో చర్చకు దారితీసింది. ఇక మరో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి రూటే సెపరేటు. పైకి ఎలాంటి కామెంట్స్ చేయకపోయినా ఆయన చర్యలే పొలిటికల్ సర్కిల్స్లో సరికొత్త చర్చకు దారితీస్తాయి. సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశం కోసం స్వయంగా జిల్లాకు వస్తే నర్సంపేట శాసనసభ సభ్యుడిగా ఉన్న దొంతి మాధవరెడ్డి మాత్రం డుమ్మా కొట్టారు. అందుబాటులో లేక హాజరు కాకపోతే పెద్దగా చర్చ ఉండేది కాదు. కానీ ఆయన తన నియోజకవర్గంలో ఉండి కూడా సీఎం సమావేశానికి డుమ్మా కొట్టారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రెండేళ్లలో ఏ ఒక్క సందర్భంలో కూడా ఆయన సీఎంతో వేదిక పంచుకోలేదట. నిన్నటికి నిన్న సీఎం మేడారంలో పర్యటిస్తే కూడా దొంతి మాధవరెడ్డి ముఖ్యమంత్రి పర్యటన వైపు కన్నెత్తి చూడలేదు. ఇలా నలుగురు సొంత పార్టీ ఎమ్మెల్యేల తీరు హస్తంలో ఆసక్తికరంగా మారిందట. ఈ నలుగురి తీరు కంట్లో నలుసులా మారడంతో పార్టీ ముఖ్యనేతలు కూడా ఓ కన్నేసి ఉంచారట. వీరి విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారట.